బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ కందుకూరు మండల గురుకుల పాఠశాలను BJP రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, మహేశ్వరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ అందెల శ్రీరాములు యాదవ్ సందర్శించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ, గురుకుల పాఠశాలలో కనీస మౌలిక వసతులు లేక విద్యార్థులు చాలా ఇబ్బందులు పడుతున్నారని, నిత్యం ఏదో ఒక గురుకుల పాఠశాలలో కలుషిత ఆహారంతో కొందరు, అనారోగ్యంతో ఇంకొందరు మరణిస్తున్నారని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన సంవత్సర కాలంలో యాభై ఒక్క విద్యార్థులను పొట్టన పెట్టుకుందని ఆగ్రహం వ్యక్తం.
విధంగా నా వెంబడి ఉన్న మా సోదరులంతా కలిసి రావడం జరిగింది. కానీ ఇక్కడ నిజంగా రాష్ట్ర వ్యాప్తంగా మనం మీడియాలో చూసినంత, పేపర్లో చూసిన దానికంటే చాలా పెద్ద ఎత్తున ఘోరం జరుగుతుంది. ఒక్కసారి నిజంగా కూడా ఈ ప్రాంతం రంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారి గారికి నేను వినియోగించుకోవడం ఏంటంటే, అయ్యా మీరు ఒకసారి సందర్శించండి. నిజంగా కూడా ఇప్పుడు ప్రిన్సిపాల్ గారు చెప్పడం ఏంటంటే, మేము గతంలో కలెక్టర్ చెప్పినాం, మా సెక్రటరీ గారికి చెప్పినాం, ఇక్కడ ఉన్న కమిషనర్ గారు చెప్పినాం, ఎవరు పట్టించుకుంటలేరు సార్ అని చెప్తారు. పిల్లలు బయటకు వచ్చి నిజంగా పిల్లలు బయటకు వచ్చి బాధ ఏ విధంగా ఉందంటే, ఎలుకలు కొరుకుతున్నాయి పిల్లలని, కుక్కలు వస్తున్నాయి. ఆ విధంగా చెప్తుంటే పిల్లలు నిజంగా బాధేస్తుంది. నిజంగా మన కన్న పిల్లలు ఇదే విధంగా చూసుకోవడం ఒకసారి ఆలోచించండి. రైసు మనం చూసినాం వెళ్ళాక మీకు అయినా అయినా ఇక్కడ మురికి ఉంది, ఇక్కడ బాత్రూంలో బాగలేవు, నైట్ చలికి వణుకుతురు పిల్లలు. ఏ విధంగా ఉందో ఒకసారి సందర్శించండి. ఒక్కసారి నిజంగా కూడా ఈ పిల్లల బాధ పట్టించుకోవడానికి కలెక్టర్ గారికి మొరవ పెట్టుకోవడం జరుగుతుంది. మళ్ళా ఒక ఐదారు రోజుల తర్వాత వస్తామని పిల్లలకు భరోసా ఏం జరుగుతుంది. పిల్లలు నిజంగా చాలా బాధలు, వాళ్ళకి భరోసా చేయాల్సిన బాధ్యత కలెక్టర్ గారి పైన ఉందని కోరుకుంటున్నాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.